వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు భూపాలపల్లి జిల్లాలో ప్రజల నుండి విశేష స్పందన లభిస్తోంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించడంతో పాటు వాటి ఫలాల్ని పొందేలా లబ్ధిదారులకు అధికారులు వివరిస్తున్నారు. కాటారం మండలంలోని మద్దులపల్లి గ్రామంలో కేంద్ర సంక్షేమ పథకాల ప్రచార వాహనాన్ని ఏర్పాటు చేశారు. ఆయుష్మాన్ భారత్లో భాగంగా ఆరోగ్య మేళా ఏర్పాటు చేసి ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించారు. Union bank field officer Hariprasad మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ప్రజలకు కేంద్ర పథకాలపై అవగాహన కల్పించడంతో పాటు అర్హులైన వారి నుండి దరఖాస్తులు స్వీకరించినట్లు చెప్పారు.
ఉద్యోగ పథకంలో మాకు గ్యాసు పంపించిండు. మేము ఇంతకు ముందు కట్టెల మీద వండుకున్నాము. ఇప్పుడైతే మాకు ఇబ్బంది ఏం లేదు. మేము సంతోషంగానే వండుకుంటాము, తింటాము.
భారత్ సంకల్పయాత్ర ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలోని గ్రామ ప్రజలందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి పథకాలు వస్తున్నాయో అవి ప్రజలకి అవగాహన కల్పించడం జరిగింది. గవర్నమెంట్ ఇస్తున్నటువంటి బీమా పథకాలు, గ్యాస్ సంబంధించిన పథకాలు, అంగన్వాడీ కార్యక్రమాలు, మిగతా అన్ని కార్యక్రమాల మీద ప్రజలందరికీ ఒక అవగాహన కల్పించి ఈ 10 సంవత్సరాల్లో మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ రకమైన అభివృద్ధి వీళ్ళందరికీ చేశారో, ఇక మీద కూడా ఎట్లాంటిది చేయగలుగుతున్నారో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా మీ అందరి సహకారంతో జరిపించాం.
మాకు గ్యాస్ ఉచితంగా వచ్చింది. మాకు ఉద్యోగాల పథకం కింద వచ్చింది. మాకు పొగ లేదు. మాకు ఆరోగ్యాలు మంచిగా ఉన్నాయి. మాకు అంత మంచిగా ఉన్నది.